5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news, ఐఈసీలో తీర్మానాలు నిర్ణయాలు, ఐఈసీలో ఏటీజీ విజయోత్సవం. డిస్టిక్ న్యూస్, V106A జిల్లాలో కోలాహలంగా జోన్ సోషల్. V101 జిల్లా VASAVI CLUB క్వీన్స్ హనుమకొండ పరిధిలో గవర్నర్ పర్యటన. V106A జిల్లా రీజన్ 1 జోన్ 3 సమావేశం సక్సెస్. V213A జిల్లా VASAVI CLUB VKS Eluru ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. V210A జిల్లా VASAVI CLUB తుని ఆధ్వర్యంలో జెండా వందనం. V209A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 months pregnancy running ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
District news, V106A జిల్లాలో కోలాహలంగా జోన్ సోషల్. V106A జిల్లా కొత్తగూడెం పట్టణంలో జోన్ సోషల్ కోలాహలంగా జరిగింది. కొండూరు దేవి సందీప్ జోన్ సోషల్ పేరుతో జరిగిన ఈ సమావేశానికి international senior vice president Kadavendi Srinivas ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ పల్లపొత్తు శ్రీనివాస్ గౌరవ అతిథిగా పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో రేపాక ధనంజయ, VCI జిల్లా ఇన్ఛార్జ్ చిట్లూరి కిషోర్, VASAVI CLUB వైభవం సుజాత్ నగర్ అధ్యక్షులు Suggala Srinivas, vice president Repaka Venkateswarlu, treasurer Annavarapu Tarun, Vasavi club Vanitha Sujatha Nagar అధ్యక్షులు వందనపు భాగ్యలక్ష్మి, కార్యదర్శి చారుగుండ్ల మంజుల, కోశాధికారి రేపాక కృష్ణవేణి, VASAVI CLUB కొత్తగూడెం అధ్యక్షులు గుబ్బా శ్యామ్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు. V101 జిల్లా VASAVI CLUB క్వీన్స్ హన్మకొండ పరిధిలో గవర్నర్ పర్యటన. V101 జిల్లా VASAVI CLUB క్వీన్స్ హన్మకొండ పరిధిలో గవర్నర్ గంపా సాంబమూర్తి అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా 12 మంది నిరుపేద మహిళలకు నిత్యావసరాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిన్నారులచే భగవద్గీత పఠనం నిర్వహించారు. 2 KCGFలను అందజేశారు. ఈ కార్యక్రమం క్లబ్ అధ్యక్షులు Bajjuri Krishnaveni, secretary Nagarani, treasurer Bindu, cabinet secretary V Nutan Kumar, cabinet treasurer P Nagabhushanam, vice governor V Kishore, ZC Guntur Venkatanarayana తదితరులు పాల్గొన్నారు.
V106A జిల్లా రీజన్ 1 జోన్ 3 సమావేశం సక్సెస్. V106A జిల్లా రీజన్ 1కు చెందిన జోన్ 3 సమావేశం జెడ్సీ తేలుకుంట ధనంజయరావు అధ్యక్షతన కోలాహలంగా జరిగింది. ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ కొడుమూరు జగన్నాథం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. VASAVI CLUB పులిపాటి నగర్ ఈ సమావేశానికి ఆతిథ్యం ఇచ్చింది. జోన్ పరిధిలోని 3 క్లబ్ల పిఎస్టీలు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V213 జిల్లా VASAVI CLUB VKSP Eluru ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు. V213 జిల్లా VASAVI CLUB VKSP Eluru ఆధ్వర్యంలో విఠలేశ్వర మున్సిపల్ స్కూల్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు పాల్గొన్నారు. పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకు గిఫ్టులు అందజేశారు. ఈ కార్యక్రమంలో 9వ డివిజన్ కార్పొరేటర్ పబ్బన శ్రీనివాసరావు, 9వ division TDP incharge Gopalakrishna, international coordinator Chekka Mohan Rao, district incharge Manepalli Mohan, zone chairman Maddula Keshava, club అధ్యక్షులు మద్దుల సౌజన్య, కార్యదర్శి గోగుల రాధిక, కోశాధికారి గుగ్గిలం గీతాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. V210 జిల్లా VASAVI CLUB తుని ఆధ్వర్యంలో జెండా వందనం. V210 జిల్లా VASAVI CLUB తుని ఆధ్వర్యంలో స్వాతంత్ర వేడుకలు నిర్వహించారు. స్థానిక చిన్న వీధిలోని వాసవి భవనం వద్ద పతాకావిష్కరణ చేశారు. IEC Gollapudi Buchiraju, IPC Nagamalli Rajarao, district incharge Chekka Suribabu, region secretary Gollapudi Vasu, zone chairman Telukunta Vasu, club పిఎస్టీలు పాల్గొన్నారు. V209 జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ. V209 జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో 30 మంది పేద ARYA VYSYA వితంతులకు 300 రూపాయల చొప్పున పింఛన్ పంపిణీ చేశారు. దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు పిఎస్టీలు వివరించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేను నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.